శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః. తుమ్మెద తుమ్మెద ఓ మాట అడగనా, తుమ్మెద తుమ్మెద ఓ మాట అడగనా, ఆ మాటకు నీవు బదులు తప్పకుండా చెపుతావా?
తుమ్మెద తుమ్మెద అడగవే ఆ మాట, తుమ్మెద తుమ్మెద అడగవే ఆ మాట, తెలిసినదే చెబుతానే తప్పకుండా చెబుతానే.
తుమ్మెద తుమ్మెద ఈ మాట చెప్పవే, ఆ దేవుడు నీకు చెవులు ఎందుకే ఇచ్చాడు? తుమ్మెద తుమ్మెద ఈ మాట చెప్పవే.
రామానుజముని నామం వినడానికి కాదేమిటే, ఆ దేవుడు నాకు చెవులు ఇచ్చాడే తుమ్మెద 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 ఇప్పుడు నీకు తెలిసిందా ఆ దేవుడు నాకు చెవులు ఎందుకిచ్చినాడోయని.
తుమ్మెద తుమ్మెద తెలిసిందిలే గాని ఆ దేవుడు నీకు కళ్ళు ఎందుకే ఇచ్చాడు? తుమ్మెద తుమ్మెద ఈ మాట చెప్పవే.
రామానుజముని రూపం చూడటానికే కాదా ఆ దేవుడు నాకు కళ్ళు ఇచ్చాడే తుమ్మెద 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 ఇప్పుడు నీకు తెలిసిందా ఆ దేవుడు నాకు కళ్ళు ఎందుకిచ్చినాడోయని.
తుమ్మెద తుమ్మెద తెలిసిందిలే గాని ఆ దేవుడు నీకు నోరు ఎందుకే ఇచ్చాడు? తుమ్మెద తుమ్మెద ఈ మాట చెప్పవే.
రామానుజముని నామం పలకడానికే కాదా ఆ దేవుడు నాకు నోరు ఇచ్చాడే తుమ్మెద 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 ఇప్పుడు నీకు తెలిసిందా ఆ దేవుడు నాకు నోరు ఎందుకిచ్చినాడోయని.
తుమ్మెద తుమ్మెద తెలిసిందిలే గాని ఆ దేవుడు నీకు చేతులెందుకే ఇచ్చాడు? తుమ్మెద తుమ్మెద ఈ మాట చెప్పవే.
రామానుజులోరికి మొక్కడానికే కాదా ఆ దేవుడు నాకు చేతులు ఇచ్చాడే తుమ్మెద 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 ఇప్పుడు నీకు తెలిసిందా ఆ దేవుడు నాకు చేతులెందుకిచ్చినాడోయని.
తుమ్మెద తుమ్మెద తెలిసిందిలే గాని ఆ దేవుడు నీకు కాళ్ళు ఎందుకే ఇచ్చాడు? తుమ్మెద తుమ్మెద ఈ మాట చెప్పవే.
రామానుజ కూటానికి పోవడానికి కాదేమిటే ఆ దేవుడు నాకు కాళ్ళు ఇచ్చాడే తుమ్మెద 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 తెలిసిందిలే గాని అన్నిటినీ నీకు ఆ దేవుడే ఇస్తే మరి రామానుజులోరికి నువ్వు వాటినెలా వాడతావు? అన్నిటినీ ఆ దేవుడు ఇచ్చిన తుమ్మెద నన్ను మనిషిగా చేసినది యతిరాజే తుమ్మెద. అంచేత నాకు కల్గు సమస్తము తుమ్మెద రామానుజులోరికెనే ఓగండు తుమ్మెద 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 ఇప్పుడు నీకు తెలిసిందా?
తుమ్మెద తుమ్మెద ఇప్పుడు నాకు తెలిసింది. శ్రీమతే రామానుజాయ నమః.
శ్రీమతే రామానుజాయ నమః.